అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సతనా లేచిరా అనే టీలు టిఫిన్ లేదా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఫస్ట్ కార్ చూడవచ్చు, HUNDAI VERna two thousand seven. ఈ కార్ని మనం చౌటుప్పల్ నుండి, తెలంగాణ స్టేట్. సెకండ్ కార్ చూడవచ్చు, Hyundai Eon model two thousand fifteen. ఈ కార్ని హైదరాబాద్ నుండి. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా అప్డేట్ ఇస్తా, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai Verna C R D I diesel variant model two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, second owner car అన్న. బట్ మొత్తం లోపల Android touch screen system ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Mag wheels ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే everything good condition, diesel variant, eighteen twenty plus mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్. దీని ప్రైస్ వచ్చేసి ninety eight thousand five hundred అన్నారు. మనమైతే నైంటీ త్రీ థౌజండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. తొంభై మూడు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది Hyundai Verna C R D I diesel variant. But పోతే మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, లోపల Android touch screen ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది. Two thousand seven, two thousand twenty seven వరకు ఉంది. చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైస్ అన్న. నైంటీ త్రీ థౌజండ్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. Serial number one Verna. Serial number two చూడవచ్చు, Hyundai Eon model two thousand fifteen, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, key remote, A C chilled ఉంది. Company paint, non accident, one lakh kilometres reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand final price ఇది. లక్ష నలభై ఐదు వేలు. Petrol variant, twenty two twenty three plus mileage వస్తుంది. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే everything good condition, petrol variant. But పోతే one lakh forty five thousand final price. Location Hyderabad local. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సీరియల్ నెంబర్ టూ ఇయాన్. ఓకేనా? వాడు వస్తే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కాకపోతే మన ఫ్యామిలీ గ్రూప్ కూడా వీడియో షేర్ చేయండి. మనం తక్కువ రేట్లో కార్లు పెడుతుంటాం. ఓకేనా?
కార్లు అయితే ఇది ఇంకా వాయిస్ ఓవర్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ వచ్చేసి వెర్నా, టూ వచ్చేసి ఈయాన్. ఓకేనా? ఉంటా right. Best of luck, have nice day, good morning, have nice day, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, good morning, have nice day.